హాయ్ అందరికీ నమస్తే. ఎట్లున్నా? అంత మంచిగున్నాడా? ఇవాళ ఒక హెల్తీ రెసిపీ మీకోసం. ముందుగా పొయ్యి మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కరివేపాకు, వెల్లుల్లి ముద్ద, పసుపు, ఒక గంట నానబెట్టిన శనగపప్పు, రుచికి తగిన ఉప్పు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న palakura వేసుకొని మంచిగా కలుపుకోవాలి. palakura ఉడుకునేటప్పుడు అందులో నుంచి వాటర్ రిలీజ్ చేస్తుంది. ఆ వాటర్ ఇంకిపోయే వరకు పాలకూరను ఉడికించుకోవాలి. palakura సగం ఉడికిన తర్వాత జీలకర్ర పొడి, ధనియాల పొడి, పల్లీల పొడి, కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే మన curry ready. Thanks for watching.